హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి క్యారెట్ ఫ్రై నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, నేను క్యారెట్ ఫ్రైకి క్యారెట్ పావు కేజీ తీసుకున్నాను. పావు కేజీ తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్నాను. దానికి కావలసినవి ఆనియన్స్, తాలింపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కూడా నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం వేడైన తర్వాత చూడండి, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో నేను తాలింపు దినుసులు వేసేసాను. పప్పు దినుసులు కొంచెం వేగిన తర్వాత నేను కరివేపాకు వేస్తాను. చూడండి, నేను కరివేపాకు కూడా వేసేసాను తాలింపులో. కరివేపాకు వేసిన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసేసి వేపుకుంటాను. దీంట్లో నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తాను. చూడండి, క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత తగినంత సాల్టు, కొంచెం పసుపు రెండు కూడా వేసి కలిపేసుకుంటాను.
చూడండి, ఈ క్యారెట్ ముక్క ఉడికే టైంలో నేను వెల్లుల్లి కారం అయితే రెడీ చేసుకుంటాను. చూడండి, వెల్లుల్లి కారానికి నేను వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, కొంచెం ఎండు కొబ్బరి ముక్క తీసుకున్నాను. ఇవి మొత్తం కూడా కలిపి నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ అయితే పట్టేస్తాను. దీంట్లో ఒక స్పూన్ కారం కూడా వేసి దాన్ని పొడిలాగా రెడీ చేసుకుంటాను. చూడండి, చక్కగా పొడి అయిపోయింది. క్యారెట్ ముక్క ఉడికిందండి. ఒకసారి కలుపుకొని చూడండి, నేను రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం పొడి క్యారెట్ ముక్కల్లో అయితే వేసేస్తున్నాను. వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ముక్కకు పట్టే సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతా మనకి క్యారెట్ ఫ్రై అనేది రెడీ అవుతుంది. చూడండి, చక్కగా అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను క్యారెట్ కర్రీ అనేది ఫ్రై అనేది రెడీ అయిపోయింది. నేను దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసేసి కలుపుకుంటాను. అంతేనండి, క్యారెట్ ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా నేను క్యారెట్ ఫ్రై అనేది నేను ఇంట్లో రెడీ చేసుకున్నాను. మీరు కూడా ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందండి.
ఓకేనండి.